హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Tirupatamma kitchen vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా అయితే చాలా బాగున్నాము. ఇది సోమవారం రోజు తీసిన వీడియో. ఉదయాన్నే లేచి 5ంటికల్లా పిల్లల క్యారేజీలు అయితే రెడీ చేద్దామని క్యారేజీలు అయితే రెడీ చేస్తున్నానండి. పిల్లలకి క్యారేజీలో ఏం కూర కావాలైతే నైట్ అడుగుతాను. వాళ్ళైతే క్యారెట్ ఫ్రై, చిక్కుడుకాయ కూర అయితే చేయమన్నారు. చిక్కుడుకాయలు అయితే నైటే ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే ఉదయాన్నే లేట్ అయిపోయిద్ది మళ్ళీ ఒలిచేసరికి. కానీ చిక్కుడుకాయలు అయితే నైటే ఒలిచి పక్కన పెట్టుకున్నా కదా, తొందరగా అయితే పని అయిపోయింది. లేచి చిక్కుడుకాయలని కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. కూర కూడా రెడీ అవుతుంది. ఈలోగా క్యారెట్ కూడా కట్ చేసుకొని క్యారెట్ కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. క్యారెట్ కూడా ఫ్రై రెడీ అయిపోయింది. పాలు కూడా పెట్టేశాను గ్యాస్ మీద. అన్నం కూర రెడీ అయిపోయింది కదండి, పిల్లల్ని రెడీ చేసుకోవడమేను. చూసారుగా, బుడ్డోడు మన ప్రతి వీడియోలో కనపడతాడు సన్నీ. వీడైతే తమ్ముడు వాళ్ళ అబ్బాయి. చేతిలో ఫోన్ ఉంటే చాలండి, నేను వీడియో తీస్తున్నాను అర్థమైద్ది. వాడైతే కెమెరా ముందుకు వచ్చి వీడియో అయితే తీయని చెప్తాడు. చూసారుగా వాడి రియాక్షను. ఉదయాన్నే లేవగానే బ్రష్ అయితే పట్టాడు. సన్నీ అయితే తొందర లేచాడు, కానీ బన్నీ ఇప్పుడే లేచాడు. వాళ్ళు బ్రష్లు చేసేలోగా నేనైతే అన్నం అయితే సర్దేశానండి. పెద్ద అబ్బాయికి అయితే టైం అయిపోద్ది తొందరగా. అబ్బాయికి అయితే అరగంట ముందే జరిగిద్ది క్లాసులో అయితే. అబ్బాయి తొందరగా వెళ్ళిపోతాడు కాబట్టి ఫస్ట్ పెద్ద అబ్బాయి క్యారేజీలు అయితే సర్దేశాను. ఆ అబ్బాయి వెళ్ళిన తర్వాత సన్నీని బన్నీని నిదానంగా అయితే రెడీ చేసుకుంటాను. పెద్ద అబ్బాయి వెళ్ళిపోయాడండి స్కూల్కి.
చెప్పు.
2 1 2, 2 2, 2 3 6, 2 4 8, 2 5 10, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 18, 2 10 20. అమ్మ అమ్మ కొట్టిందా? తాటకెళ్ళావా? పండు తెచ్చేవా? ఉటికి
గూట్లో పెట్టేవా?
గుట్లో పెట్టావా? గుటికి మింగేవా?
ఏబిసిలు చెప్పు. ఏబి.
Subscribe.
Like.
Like.
ఇట్టాను. Like subscribe చేయండి.
లైక్ సబ్స్క్రైబ్ చేయండి.
చూసారు కదా, సన్నీ కూడా రెడీ అయిపోయాడు. తర్వాత మా బన్నీ కూడా రెడీ అయ్యాడు. సన్నీ స్కూల్ వేరండి, అబ్బాయిది సెయింట్ మేరీ, మా పిల్లలదేమో సెయింట్ ఎన్ స్కూలు. బన్నీకైతే సోమవారం రోజు ఏమేమి క్లాసులు జరుగుతాయో అవి అయితే బుక్స్ అయితే సర్దుకుంటున్నాడు.
నైట్ అయితే సర్దుకుంటే ఎంత టెన్షన్ ఉందండి. నైట్ అయితే అసలు సర్దడు, ఉదయాన్నే నిదానంగా సర్దుదామా లేదా అన్నట్టుగా అయితే నిదానం చేస్తాడు ఏ పనైనా. బుక్స్ అయితే నిదానంగా సర్దుతాడు కానీ చదువులో స్పీడేలండి. చదువు మటుకి ఫస్ట్ సెకండ్ ర్యాంక్లో అలా ఉంటాడు. బన్నీ అయితే చదువు అయితే బాగానే ఉండిద్దిలేండి. టిఫిన్ కూడా చేసేసాయండి. ఈలోగా నేను కూడా క్యారేజీలు అయితే సర్దేస్తున్నాను. వీళ్ళ క్యారేజీలు సర్దేటప్పుడల్లా నాకు గుర్తొచ్చేది ఏంటంటే, మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్సులు మేమే అన్నం పెట్టుకొని రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళేవాళ్ళమే. మళ్ళీ వచ్చేసరికి అమ్మ వాళ్ళ పొలం నుంచి ఇంకా వచ్చేవాళ్ళు కాదు. మేము వచ్చి మేమే పనులు చేసుకొని మళ్ళీ అమ్మ వాళ్ళు వచ్చేలోపు అన్నం కూరలు ఉండేవాళ్ళం. ఇప్పుడు కాలం పిల్లలు అలా కదండి, నోట్లో అన్నం పెట్టి క్యారేజీలు రెడీ చేసి అప్పుడే స్కూల్కి వెళ్తున్నారు. అట్టుందండి ఇప్పుడు కాలం. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. సోమవారం అని దీపం పెడదామని ఇళ్ళన్నీ మాపు పెట్టేసాము. బయట అయితే అమ్మ అయితే పైపుతో మొత్తం అయితే కడుగుతుంది.
ఇటు పెట్టు, ఇటు పెట్టు. ఫోన్ పోసి ఇటు కూడా పెట్టు. ఫోన్ తడిసిద్ది.
చూసారు కదా, అమ్మ అయితే పైపేసి మొత్తం బయట అయితే కడిగేసింది. చుట్టుపక్కల అరుగులు కూడా కడిగేసామండి. నేను కూడా రెడీ అయిపోయి పూజకైతే పూలు అయితే కోసుకొచ్చానండి. ఇవైతే మక్క వాళ్ళ చెట్టు. ఇంట్లో చెట్లు ఉండడం వల్ల పూలు అయితే కొనకుండా పూజకైతే ఇవైతే సరిపోయినాయి నాకు. ఫైనల్గా అయితే దీపం కూడా పెట్టేశానండి. మందార పూలు చూసారా ఎంత కలకలలాడుతున్నాయో పూలు అయితే. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా బట్టలు అంట్లు ఉన్నాయి. ఫస్ట్ అయితే అంట్లు అయితే తోమేసాం, తర్వాత బట్టలు అయితే స్టార్ట్ చేద్దామని. చూసారు కదండి అంట్లు, ఇన్ని అంట్లు తోమాలంటే తల ప్రాణం తోకొస్తుందండి. అంట్లు ఉంటే మళ్ళీ బట్టలు దీనికి డబుల్ ఉన్నాయి. బట్టలు అయితే అక్క వాళ్ళ పాప అయితే ఉతుకుతుంది, నేనైతే వీడియో తీసుకుంటున్నానండి. ఇక్కడైతే నాకైతే అమ్మ వాళ్ళ కాడ అయితే వీడియో తీసుకోవడానికి బాగుంది. అదే మా ఇంటి దగ్గర అయితే నేనే పని చేసుకోవాలి, నేనే వచ్చేస్తే వీడియో తీసుకోవాలి. ఇక్కడైతే వీడియోకి నాకు చాలా హెల్ప్గా ఉన్నారు వీళ్ళైతే. చూసారు కదా, అక్క వాళ్ళ పాప అయితే బట్టలు ఉతుకుతుంది, నేనైతే వీడియో అయితే తీసుకుంటున్నాను. బండ చూసారా ఎంత బాగుందండి. ఇట్లయితే దుప్పట్లకు కూడా మురికి అయితే బాగా పోతాయి, బట్టలకు కూడా బాగా ఉతుకోవచ్చు. బండ కూడా ఖాళీగా ఉంది. ఫైనల్గా అయితే ఒకసారి అయితే బట్టలన్నీ ఉతికి జాడిచ్చింది. మళ్ళీ రెండోసారి కూడా కంప్లీట్గా జాడిచ్చి అయితే నీట్గా అయితే ఆరేసిందండి. బట్టలు ఉతకడం, బట్టలు నీట్గా ఆరేయడంలో మటుకి ఫస్ట్ అమ్మాయి. చూసారా నీట్గా బట్టలు అయితే అంట్లు కడగడం, బట్టలు ఉతకడం అయితే ఫినిష్ అయిపోయింది. బట్టలు ఉతికిన తర్వాత ఒకసారి అక్కడ శుభ్రంగా చీపురేసి మొత్తం అయితే కడిగేశారండి. లేకపోతే ఏమన్నా ఉంటే సబ్బు సరిపోయి ఉంటే కదా కాళ్ళు జారుతాయి అని ఫినిష్గా కడిగేశారు ఒకసారి అయితే. చూసారు కదా ఈ బుడ్డ అమ్మాయి మన వీడియోలో కనపడతాడే సన్నీ వాళ్ళ చెల్లెలి. అన్నం అయితే తినబోతే అమ్మాయి అయితే ఆడిపించి అయితే అన్నం అయితే పెడుతుందండి. అన్నమయ్య పెట్టేసిన తర్వాత పాప అయితే పడుకుంది. తర్వాత ఈ మిరపకాయలు తీసుకొచ్చండి, మనం December 31 రోజు తీసుకొచ్చాము. తీసుకొచ్చి అయితే అంతే గోతలో పెట్టి అయితే మర్చిపోయాము. అమ్మ అయితే సడన్గా చూసేసరికి మిరపకాయలు ఉన్నాయి, అందుట్లో సగం పాడైపోయినాయండి. అందుకని అవన్నీ పక్కకి విసిరి పడేస్తుంది. ఒకసారి మిరపకాయలని దూరగా ఫ్రై చేసుకొని ఎండలో అయితే 2 రోజులు పెట్టిన తర్వాత అయితే కారం అయితే కొట్టించుకోవాలి. మిరపకాయలను అయితే మిక్సీలో అయితే వేయమండి, రోకళ్ళతో మిల్లు అయితే ఆడిచ్చి తీసుకొస్తారు. కారంలో వేసే దుడుసును కూడా ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఇవి ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వీటిని కూడా 2 రోజులు బాగా ఎండలో ఎండనివ్వాలి. తర్వాత పుసుగొమ్ములు కూడా, చిన్నులపాయలు అవి కూడా ఎండలో పెట్టుకొని 2 రోజుల తర్వాత అయితే మిల్లుకి అయితే తీసుకెళ్తాము.
ఇలాగాని కారాన్ని మిల్లు ఆడించుకొని తీసుకొస్తండి కారం చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇప్పుడు కొట్లో అమ్ముతున్నారు కదా, దాంట్లో అంతా కలర్ కలుపుతున్నారు, అవి అసలు తినకూడదండి, ఆరోగ్యం కూడా పాడైపోయిద్ది. ఇలా మన ఓన్గా ఇంట్లో తయారు చేసుకునే పౌడర్ అయితే చాలా బాగుండిద్ది. మేమైతే కొట్లో అయితే ఎప్పుడు తీసుకురానండి, కారం అయిపోగానే మళ్ళీ కారం పట్టించుకుంటాము. 5 కేజీలు మిరగాయలు అయితే సంవత్సరం వస్తాయండి. ఇవైతే మొత్తం 5 కేజీలు మాకైతే సంవత్సరం అయితే వాడుకోవచ్చు. కారాన్ని నిల్వ ఉండిద్దండి. పనంతా అయిన తర్వాత మజ్జిగ అయితే చేస్తాను. లీటర్ పాలు అయితే కొంటానండి. పిల్లలిద్దరికి చెరో గ్లాస్ ఉదయం చేసిన తర్వాత మిగతా ఉన్నాయి మజ్జిగ అయితే చేస్తాను. ఒక సినిమాలో డైలాగ్ ఉందండి, ఏంటంటే మా ఆవిడ లీటర్ పాలు కొనిద్ది, ఉదయాన్నే నా మొహానికి కప్పు కాఫీ పడేసి మిగతా అన్నీ మజ్జిగ చేసి నెయ్యి అమ్ముకునిద్దని. సేమ్ నేను కూడా అంతేనండి. పిల్లలు తాగిచ్చిన తర్వాత ఉన్నాయన్నీ మజ్జిగ చేస్తాను. ప్రతిరోజు చేసుకుంటే నెయ్యి బాగా వచ్చిద్దండి. ఆ నెయ్యి అమ్మేసి నేనైతే పాల డబ్బులు కట్టేసుకుంటా. చూడండి నెయ్యి అయితే ఎంత వచ్చిందో. సల్లగుత్తికంతా నెయ్యి అంతా అంటుకున్నప్పుడు అయితే పర్ఫెక్ట్గా నెయ్యి అయితే వచ్చినట్టండి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని మెల్లమెల్లగా నెయ్యినైతే తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కలుపుకుంటూ తిప్పుతూ ఉంటే నెయ్యి ఎంత అయితే ఉండయిద్ది. చూసారు కదా నెయ్యి అయితే ఎంత వచ్చిందో. చూసారు కదా నెయ్యి అయితే ఎంత వచ్చిందో. అలా ప్రతిరోజు కానీ మనం తీసుకుంటూ ఉంటే మనం కొన్న పాల డబ్బులే నెయ్యి అమ్ముకొని అయితే కట్టుకోవచ్చండి. ఇలా ఒక డబ్బాలు వేసుకొని స్టోర్ చేసుకుంటాను. మొత్తం కేజీ అయిన తర్వాత అయితే మనం గిద్దల లెక్కనైతే అమ్ముకోవచ్చండి. చూసారా, ఇదైతే మన సన్నీ కుక్క అండి, దీని పేరు లక్కీ. వీడియో అయితే ఇంతేనండి. మన వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మరలా మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you అండి.